నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో వేల మంది ప్రవాసులైతే కువైటీ ప్రజల ఇళ్ల కోసం కష్టపడుతూ ఉన్నారు. అలాగే అక్కడ ప్రమాదవశాత్తు కొంతమంది కింద పడి చనిపోతూ ఉంటే మరికొంతమంది హత్యకు గురవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ పోలీసులు దర్యాప్తు విచారణ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎటువంటి నిజాలైతే బయటపడలేదు. అలాగే కువైట్లో పొరపాటున పెయింట్ తిన్నరు తాగిన ఒక ప్రవాసుడిని జహరా ఆసుపత్రిలోని ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేరాడని చెప్పేసి స్థానిక మీడియాకు పోలీసులు తెలిపారు. జహరా ఆసుపత్రి నుంచి తమకు సమాచారం అందినట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఒక ప్రవాసుడు పేలవమైన స్థితిలో జహరా ఆసుపత్రికి వచ్చాడని చెప్పి, మరియు అతను స్పృహ కోల్పోయి బలహీనంగా ఉన్నాడని చెప్పేసి వెంటనే అతన్ని ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తూ ఉన్నట్లు వైద్యులు తెలిపారు. అలాగే అతడిని ఆసుపత్రికి తీసుకువచ్చిన మరొక ప్రవాసుడిని విచారించగా Al Mutlaa residential area N7 block 3లో ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పేసి పొరపాటున అతను పెయింట్ తిన్నర్ తాగాడని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. అలాగే అతను పొరపాటున తాగాడా లేకపోతే ఏదైనా అతను ఆత్మహత్య చేసుకుందామని చెప్పేసి ఆ యొక్క పెయింట్ తిన్నర్ తాగాడా అన్నది తెలియాల్సి ఉంది. అలాగే అతని హాస్పిటల్కు తీసుకువచ్చిన మరొక ప్రవాసుడు పొరపాటున తాగేశాడని చెబుతూ ఉన్నారు. పొరపాటున తాగేదానికి నీళ్లు కాదు కదా, పెయింట్ తిన్నారు కదా, దాని గురించి తెలియకుండా ఎలా తాగాడని చెప్పేసి పోలీసులైతే ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. అలాగే యొక్క ప్రవాసుడికి ఏమీ కాకుండా ఉండాలని చెప్పేసి, అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి చెందినవాడని చెప్పేసి పోలీసులు వివరాలు అయితే తెలపలేదు. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి, అతను స్పృహలోకి వచ్చిన తర్వాత ఎవరైనా బలవంతంగా అతని చేత యొక్క పెయింట్ తిన్నర తాగించారా, లేకపోతే అతనే పొరపాటున తాగాడా, లేకపోతే ఆత్మహత్య చేసుకునేందుకు అతను పెయింట్ తిన్నర తాగాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది. పలు కోణాలలో ఈ యొక్క కేసును విచారిస్తూ ఉన్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.